అంటే సిలువ విలువలు, సిలువకు ఉన్న విలువ ఏమిటి, సిలువకున్న విలువలు అసలు ఏమిటి అని మనము ధ్యానము చేద్దాం. సిలువకున్న విలువ ఏమిటో, ఆ విలువలు ఏమిటో ఈరోజు మనము ధ్యానము చేసేవారిగా ఉన్నాం. కాబట్టి సిలువ అనగా మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఏందంటే క్రీస్తు, ఆయన మరణము, సిలువను గూర్చిన త్యాగము. ఎందుకు ఆ సిలువ మీద ప్రభువైన యేసుక్రీస్తుల వారు చనిపోయినాడని మనం ఆలోచన చేస్తే, ఆయన నిన్ను నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు ఆకాశ మహాకాశాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదికి దిగి వచ్చిన మన దేవుడు. ఆ దేవాది దేవుడు సిలువ మీద, ఆ మ్రాను మీద మనందరి పాపములు కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించున్నాడు. సిలువ దేన్ని సూచిస్తుందంటే యేసు ప్రభుల వారి మరణాన్ని, ఆయన శ్రమలను, మనకు పాప క్షమాపణ నుంచి విడుదలను సూచిస్తుంది. కాబట్టి సిలువకున్న విలువలేందో ఈరోజు కొన్ని మాటలు మనము లేఖనాల ఆధారము చేసుకొని పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను మీ ముందుకు బోధించుటకు పరిశుద్ధాత్మ సహకారము చేత నడిపింపబడి ఉన్నాను. మరి శ్రద్ధగా విని ఆ విన్న ప్రతి మాటను మన హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయలాగున ఒక వాక్యం చదువుకొని ప్రార్థన స్వరంగా ముందుకెళ్ళిపోదాం. చూడండి, ఒకటి కొరింథీ ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ లేఖన భాగము చదువుకుందాం. ఒకటవ కొరింథీ పద్దెనిమిదవ వచనము, ఒకటవ అధ్యాయములో నుంచి మనం ఈ మాటలు ధ్యానం చేసుకుందాం. అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. సాధ్యమైనంత వరకు లేఖన భాగాన్ని, దేవుని మాటలను మనము చూద్దాం. ఒకటి కొరింథీ ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ లేఖన భాగమును చదువుతున్నాను, మీరందరూ వినండి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, నీ అల్పదాసుడనైన నేను నీ మాటలను బోధించడానికి ఎంత మాత్రం యోగ్యుడను కాను ప్రభువా. అయినా నీ కృపచేత నీ అనంత ప్రణాళిక చొప్పున నన్ను ఏర్పరచుకొని నీ సిలువ చాటును మరుగుపరిచి నీ యొక్క గ్రంథములో నుండి కొన్ని మాటలు బోధించుచున్న నన్నును వింటున్న నీ బిడ్డలను నీ ఇనికిడిలో జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియ సంగమా, మరి నాతోటి దాసులారా, ఈరోజు మన అంశము సిలువను గురించిన విలువలు, సిలువకున్న విలువ ఏమిటి అని మనం ఆలోచన చేస్తే మొదటి మాటలో మనము ధ్యానం చేసుకోవాల్సింది ఏంటంటే, సిలువ అంటే ఒక శక్తి. సిలువ అంటే ఒక శక్తి. ఇక్కడ రాయబడిన మాట కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఆయన అంటున్న మాట ఒకటి పద్దెనిమిదిలో కొరింథీలో సిలువను గురించిన వార్త. సిలువను గురించిన వార్త అనగా యేసు గురించి మాటలు, ఆయన సిలువ త్యాగాన్ని, ఆయన మన కొరకు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టిన మాటలను, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన నీతిని, ఆయన కనికరమును, ప్రేమను అనేకులకు మనము బోధలుగా బోధకులుగా చెబుతున్నప్పుడు, అనేకులకు ఆయన సాక్ష్యాన్ని ఇస్తున్నప్పుడు, ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చినాడు, ఆయన ఎందుకు మన కొరకు ప్రాణం పెట్టాడు అని మనం ఒక్కొక్కటి విషయాన్ని అనేకులకు బోధిస్తున్న సందర్భంలో ఈ మాటలంట యేసుక్రీస్తును తెలిసిన బిడ్డలకు, తెలిసిన వారికి ఇది గొప్ప శక్తిగా, బలంగా, ప్రేమగా ఉంటుందంట. కానీ నశించిపోతున్న వారికి, ఈ లోకములో ఇష్టానుసారంగా జీవిస్తున్న వారికి, అనేకులకు అది అంట అది అంత వినసొంపుగా కానీ మరి యథార్థంగా కానీ ఉండదంట. వారికి ఏమనిపిస్తుందంట, ఒక వెర్రితనముగా అనిపిస్తుందంట. ఏదో వీళ్ళు పనికిమాల మాటలు మాట్లాడుతున్నారు, ఎవరో మాకు అర్థమయ్యే మాటలు కావు, మాకు ఉపయోగకరంగమైన మాటలు కావు అని తునీకరిస్తారంట. అందుకే అక్కడ రాయబడిన మాట, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా అని రాయబడింది. మరి లోకములో తాగుడుకు, వ్యభిచారానికి, ఇంకా అనేకమైన విషయాలకు బానిస అయిపోయి, లోనైపోయి, మరి అనేక రీతులుగా తనకు నచ్చినట్టు బ్రతుకుతున్న జనాలకు దేవుని గురించిన మాటలు ఎవరైనా, నువ్వైనా నేనైనా ఏ దైవజనుడైనా బోధిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు అంట వాళ్ళకి అనిపిస్తుందంట వెర్రితనముగా, పిచ్చోని లెక్క మనం కనబడతామంట. అందుకే నశించుచున్న వారికి యేసు గూర్చిన సిలువ త్యాగము మాటలు బోధిస్తున్నప్పుడు అవి వెర్రితనముగా కనిపిస్తాయంట. మరి వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చినంటే నశించిపోతున్న ఆత్మను వెతికి రక్షించుట కొరకే ఆ మనుష్య కుమారుడుగా ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు. ఆయన నశించిపోతున్న వారిని వెతికి రక్షించి ఆయన తండ్రి సింహాసనం యొద్దకు నడిపించడానికే ఈ భూమి మీదకి అడుగుపెట్టాడు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరము సాధ్యమైనంత వరకు దేవుని సిలువను గూర్చిన త్యాగాన్ని, ఆయన మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని మనకు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం బోధించాలండి. అది మన భారము, అది మన బాధ్యత. అందుకే ఆ మాట అంటున్నాడు, రక్షింపబడుతున్న వారికి, రక్షింపబడుతున్న మనకు అది దేవుని శక్తి అంట. యేసు ప్రభులో రక్ష రక్తంలో కడగబడ్డావా? యేసే నీ సొంత రక్షకుడిగా అంగీకరించుకున్నావా? యేసు ప్రభును నీ విమోచకుడిగా, నీ తండ్రిగా, నీ స్నేహితుడిగా, నీ పరమ తండ్రిగా నువ్వు భావించుకున్నావా? అంగీకరించుకున్నావా? అలా అంగీకరిస్తే నీకంట అది దేవుని శక్తిగా వినబడతాయంట, కనబడతాయంట. కాబట్టి మొదటి మాటలో మనం నేర్చుకుంది ఏంటంటే, సిలువకు ఉన్న విలువలలోంచి ఒకటి సిలువ ఏంటంటే ఒక శక్తి, శక్తివంతమైన సిలువ. ఆ సిలువ మీద, మ్రాను మీద యేసు ప్రభుల వారు మరణించకపోతే, తనకు తానే తన ప్రాణాన్ని పెట్టుకోకపోతే ఈరోజు మనకు ఈ బలమైన శక్తి, బలమైన ఆరోగ్యము, ఈ పాపము నుంచి మనకు విడుదల దొరికేదే కాదు. కాబట్టి ఆ మాటగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. రెండో మాట చూద్దాం. బైబిలు గ్రంథముల నుండి రెండో మాటగా చూద్దాం. సిలువ అంటే సమాధానము. సిలువ అంటే సమాధానము. సమాధానము ప్రతి కుటుంబంలో సమాధానం లేదండి. భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, తండ్రి కొడుకుల మధ్య సమాధానం లేదు, తల్లి తండ్రుల మధ్య సమాధానము లేదు, ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానము లేదు, సంఘంలో సమాధానము లేదు. మరి సమాధానము రావాలి అంటే సమాధానపరచు దేవుడు మన మధ్యలోకి రావాలి, మన హృదయంలోకి రావాలి, ఆయన మన ఇంటిలోకి రావాలి. అందుకే సిలువ అనగా సమాధానము. రెండో మాటలు నేర్చుకుందాం. చూద్దాం ఆ మాట. ఆ గ్రంథాన్ని తెరుద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము చూద్దాం. సిలువ అంటే సమాధానము రెండో మాటగా. ఈ మాట బైబిల్లో దేవుడు రాయించిన మాటను మనము చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారవ లేఖన భాగమును నేను చదువుతున్నాను, మీరందరూ చూసే ప్రయత్నము చేయండి. చూడండి, తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగూ చేసెను గనుక ఆయనే మనకు సమాధానకర్త కర్తకుడై ఉన్నాడు. ఈరోజు సిలువ మీద ఆయన మ్రాను మీద చనిపోకపోతే, ఆ సిలువ మీద ప్రాణం పెట్టకపోతే ఈరోజు నీకు నాకు సమాధానమే లేదండి. సమాధానపరచు దేవుడు ఈరోజు నిన్ను నన్ను ప్రేమించి ఆ పరలోకం నుండి భూమి మీదకి దిగి వచ్చి ఆ సిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని నీ కొరకు నా కొరకు పణంగా పెట్టాడు. ఈరోజు యేసు ప్రభు ఏ ఇంటిలో ఉంటాడో ఆ ఇంటిలో సమాధానము. ఈరోజు యేసు ప్రభు ఏ హృదయములో, ఏ గుడారములో, ఏ ఒక్కరి హృదయంలో ఉంటాడో వారికి నెమ్మది, శాంతి, సమాధానము, ఒక దీవెన, ఒక ఆశీర్వాదము వస్తుందండి. ఈరోజు మరి నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? నీ ఇంటిలో దేవుడు ఉన్నాడా? ఉంటే నీ ఇంట్లో సమాధానం ఉండాలి. ఉంటే నీ ఇంట్లో ప్రేమ అనురాగాలు ఉండాలి, శాంతి సమాధానం ఉండాలి, సమాధానం ఉండాలి. భార్యకు, పిల్లలకు, తండ్రికి, తల్లులకు, అత్తలు, మామలకు, అన్నదమ్ములకు, అందరికీ ఒక గుడారములో ఉన్న వారికి సమాధానముగా ఉండాలి. సమాధానము అనగా దాన్ని నెరవేర్చువాడు, జరిగించువాడు సిలువ మీద నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కదా. రెండో మాటగా మనం ఏం నేర్చుకుంటున్నామంటే సిలువ అనగా సమాధానము. కాబట్టి ఇంకో మాట చూడండి, అదే సమాధానానికి రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నా. రెండవ కొరింథీ చూద్దాం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూడండి, నేను చదువుతున్నాను. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తు నందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు పరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను అని రాయబడింది. చూడండి ప్రియులారా, ప్రియ సంగమా, ఎంత చక్కటి దేవుని మాటలు కొరింథీ సంఘానికి మన పౌలు భక్తుడు రాస్తున్నాడు. దేవుని మాటలు ఎలా బోధిస్తున్నాడో, రాస్తున్నాడో మనము చూద్దాం ఒకసారి. ఎలా రాయబడింది చూడండి, ఎంత చక్కగా రాయబడింది. అదేమనగా దేవుడు వారి అపరాధములను, అంటే మనందరి అపరాధములను, అప్పుడు రాస్తున్న కొరింథీ సంఘం అపరాధం గురించి రాశాడు. ఇప్పుడు అవి మనకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన అపరాధముల నిమిత్తము వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. ఈరోజు పౌలు అంటున్నాడు, ఆ సమాధానం కలిగిన వాక్యాన్ని మనకు అప్పజెప్పి ఉన్నాడు. ఈరోజు బోధకుడుగా, పరిచారకుడుగా, దైవజనుడుగా మనం ఉన్నాము కాబట్టి ఈ సమాధానమైన వాక్యాన్ని మనకు అప్పజెప్పినాడు. ఏ ఇంటిలో వాక్యం ఉంటుందో, వాక్యం అనగా దేవుడు, ఏ ఇంటిలో దేవుని వాక్యం ఉంటుందో, ఏ ఇంటిలో దేవుడు ఉంటాడో ఆ ఇంటికి సమాధానం వస్తుంది. అందుకే ఏ ఇంటిలో సిలువను గురించిన త్యాగం ఉంటుందో, ఏ ఇంటిలో సిలువ ఉంటుందో ఆ ఇంటిలో సమాధానము, శాంతి, ప్రేమ, అనురాగము, కనికరము ఆ కుటుంబంలో ఉంటుందండి. అందుకే రెండు మాటగా సిలువ అనగా మనము సమాధానముగా బోధించుకున్నాం. మూడో మాట సిలువ అంటే సంధి. అంటే దేవునికి నీకును నీకును నాకును ఒక సంధి ఏర్పడాలి, ఒక కమ్యూనికేషన్ ఏర్పడాలి, ఒక ఒప్పందము ఏర్పడాలి. మూడో మాటగా సిలువ అంటే ఒక సంధి చేసుకోవాలి దేవునితో, ఒక సావాసం కలిగి ఉండాలి దేవునితో. చూడండి ఆ మాట కొలసి ఒకటి ఇరవై, కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవైవ లేఖన భాగమును మనము చూసి ముందుకు సాగుదాం. కొలసీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చదువుతున్నాను, ఈ గ్రంథాలు చూడండి. సిలువ వర్తమ సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందుననైనను పరలోకమంద మందునైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొన వలననియు తండ్రి అభిష్టమాయెను అని. సంధి అనగా ఒక రకంగా దేవునికి నీకు ఒక సమాధానం ఉండాలి. కుటుంబంలో ఏ రీతిగా సమాధానం ఉండాలో మనం చూసుకున్నాం. ఇప్పుడు దేవునికి నీకు మధ్య ఒక సమాధానం ఉండాలి, ఒక సంధి ఏర్పరచుకోవాలి, ఒక కమ్యూనికేషన్, ఒక రిలేషన్, ఒక ప్రేమను మనం ఏర్పరచుకోవాలి. ఇది దేని ద్వారా వచ్చింది, నీకు నాకు ఆ దేవునికి మనకు ఎలా వచ్చింది అని మనం ఆలోచన చేస్తే ఆయన కలవరి శిలువలో కార్చిన రక్తము చేత. ఈరోజు యేసు ప్రభుల వారికి మన తండ్రి అయిన దేవునికి మనకు సమాధానం ఎట్లొచ్చింది అంటే, సంధి ఎలా ఏర్పడినది అని మనం ఆలోచన చేసుకుంటే, ఆయన ఆ మ్రాను మీద అనగా సిలువ మీద మనందరి కొరకు ప్రాణం పెట్టినాడు. కాబట్టి ఆ రక్తము చేత మనకు పాప క్షమాపణ దొరికింది, పరిశుద్ధత దొరికింది, పరలోకానికి ఒక మార్గము దొరికింది. అలాగే ఆయనకు మనకు ఒక సంధి ఏర్పడ్డది, ఒక సమాధానము ఏర్పడ్డది. ఇది ఈ మాటగా మనము నా మూడో మాటగా చూసుకుంటున్నాం. కాబట్టి నాలుగో మాటకు వస్తా, నాలుగో మాటకు వస్తా.
సిలువ అంటే విధేయత. సిలువ అంటే విధేయత అని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనము ఆ మాట చూద్దాం. రెండవ అధ్యాయము ఎనిమిదవ లేఖన భాగము రెండు ఎనిమిది చదువుతున్నాను, మీరందరూ చూడండి. రెండు ఎనిమిది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఆయన ఒక విధేయుడిగా మహా పరలోకము నుండి రిక్తుడిగా నిన్ను నన్ను ప్రేమించినందుకు విధేయత కలిగి, ప్రేమ కలిగి, అబ్రాము గారికి ఇస్సాకు విధేయుడై విధేయత కలిగి ఉన్నాడని వాక్యం చూస్తాం. అందుకే ఈరోజు ఆ దేవాది దేవుడు తన్ను తాను తగ్గించుకొని, అందుకే ఉంటా చూడండి నాలుగో మాటలో చూడండి, ఆ మాట ఉంటా చూడండి ఐదవ ఆరో వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తుడిగా చేసుకొని, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణమును పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని రాయబడి. బా ఎంత మంచి మాట అండి ఈ మాట. ఫిలిప్పు సంఘానికి ఉన్న అపోస్తుడైన దైవజనుడు పౌలు గారు రాస్తున్నారు. అందుకే ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు సిలువ మరణము చేత, సిలువ త్యాగము చేత, సిలువ అనగా ఒక మాటలో విధేయత అని మనం నేర్చుకుంటున్నాం. ఈరోజు సిలువ మీద ఆయన ఎంత తగ్గించుకున్నాడు. ఆయనకు సర్వాధికారం ఉంది భూమి మీద. ఆయన అనుకుంటే కొన్ని కోట్ల దేవదూతలు రాగలవు. ఆయన అనుకుంటే కనురెప్ప పాటున స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయగలడు ఆయన. కానీ అలాంటి దేవుడు ఒక విధేయత కలిగి ఉన్నాడండి. ఒక మ్రాను మీద తగ్గించుకుంటున్నాడు. ఆ సిలువ మరణము చేత ఈరోజు నీకు నాకు ఒక విధేయత పాఠాన్ని నేర్పిస్తున్నాడు. మనుషుడిగా ఆకారములో మనుషుడిగా కనబడి ఆ పరముల నుంచి ఈ భూమి మీదకి దిగివచ్చి తన్ను తాను తగ్గించుకొని ఆ మ్రాను మీద మన కొర అందరి కొరకు, సకల మానవాళి కొరకు ఆయన రక్తాన్ని చిందించున్నాడు. కాబట్టి ఈరోజు సిలువ అనగా ఒక మాటలో చెప్పుకోవాలంటే విధేయత అని మనం ధ్యానం చేసుకున్నాం. ఇక ఐదో మాటకు వస్తే సిలువ అంటే సహించుట.
సహించుట, సిలువ అనగా సహించుట. ఆ మాట చూద్దాం లేఖనాల్లో. హెబ్రీ పన్నెండు రెండు, హెబ్రీ పన్నెండు రెండు, హెబ్రీ యూదులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము రెండవ లేఖన భాగము చూద్దాం. చూడండి మాట, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని రాయబడింది. దేన్ని సహించాడు? సిలువ త్యాగాన్ని, సిలువను సహించాడు ఆయన. అందుకే ఈరోజు మనం ఎవరి వైపు చూడంటే ఆ సిలువ వైపు చూడాలి. అందుకే అన్ని కార్లలో బండ్ల మీద సిలువ గుర్తు పెట్టుకుంటారు, ఇండ్లలో కొందరు సిలువలు పెట్టుకుంటారు. ఎటువైపు నీ దర్శనము, ఎటువైపు నీ గురి అంటే సిలువ వైపు ఉండాలి. సిలువ మీద ఎవరు మరి త్యాగం చేసినంటే నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్య త్యాగమయ్యాడు. ఆ సిలువ వైపు మన గురి ఉండాలి. ఆ సిలువను గురించిన మనము ఆ శ్రమలు అనుభవించాలి. అందుకే యేసు ప్రభువు అంటాడు, మీ సిలువను మీరు వెతుకొని నన్ను వెంబడించుండి. సిలువ అనగా శ్రమ, ఆ శ్రమలన్నీ వెతుకొని నన్ను వెంబడించుండి అన్నాడు. సిలువను సహించాలి. అందుకే మన అపోస్తులు యేసు ప్రభు వారి శిష్యులు సిలువలో ప్రాణం పెట్టారు, కొట్టబడ్డారు, రంపలతో కొయ్యబడ్డారు, చంపబడ్డారు. నిలువెత్తున యేసు ప్రభు సిలువేయబడితే అడ్డంగా, కొందరు క్రాసుగా, కొందరు నేల మట్టుకు ఆ సిలువ మీద మ్రాను మీద చచ్చిపోయారు. అంత యోగ్యత మాకు లేదయ్యా, మా తండ్రి వాళ్ళే మేము అలా సిలువ వేయడానికి వీల్లేదు, మాకు అడ్డుగమ్ముగయ్యి అలా రకరకాలుగా అని వాళ్ళు మన అపోస్తులు పౌలు గారు, ఆ యొక్క పేతురు కానీ ఆంద్రేయ కానీ అలా శిష్యులు ఉన్నారు కదా పన్నెండు మంది, వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా మరణం వెంటాడితే వాళ్ళు రకరకాల సాక్ష్యాలు ఇచ్చున్నారు. కాబట్టి ఈరోజు మరి ఐదో మాటగా సిలువ అంటే సహించుట. మనం అన్ని శ్రమలు సహించాలి దేవుని కొరకు, అన్ని బాధలు సహించాలి, అన్ని కష్టాలు సహించాలి. దేని కొరకంటే సిలువను వైపు చూస్తే మనకు ఎన్ని కష్టాలు వచ్చినా నెమ్మది, శాంతి, సమాధానం మనకు దొరుకుతుందండి. అందుకే ఇంకొక మాట చెప్పి నేను ప్రాణం చేయడానికి ఇష్టపడతాను. చూడండి, ఆరో మాటగా సిలువ అంటే విజయము. ఈరోజు నీ నా జీవితంలో విజయం లేదా? సిలువ వైపు చూడు, నీకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. నువ్వు ప్రతి విషయంలో కునిగిపోతున్నావా? ప్రతి విషయంలో పడిపోతున్నావా? ప్రతి విషయంలో నేను ఏమి చేయలేనని నిస్పృహలోకి వెళ్ళిపోతున్నావా? ఏం అర్థం కాని పరిస్థితిలో నీ జీవితం గలిబిలిగా ఉందా? అయితే నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే నువ్వు సిలువ వైపు చూడు, నీకు విజయాన్ని ఇస్తాడు దేవుడు.
అయ్యో నేను పాపం చేసిన, అయ్యో నేను తప్పుతో చేసిన, అయ్యో నేను పొరపాటు చేసినని ప్రతిక్షణము కృషిస్తున్నావా? కృంగిపోతున్నావా? బాధపడుతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త ఈ ఉదయకాల సమయంలో, నువ్వు సిలువ వైపు చూడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఆ సిలువలో నీ నా పాపాలను, మన కరపత్రాలను, మన పాప పత్రాలను ఆయన రేకులో వేలాడదీసుకున్నాడు. మన పాపాలని కడుక్కును కడిగిన్నాడు. కాబట్టి ఆ మాట చూడండి, కొలసి రెండు పదిహేను, కొలసి రెండు పదిహేను చూడండి, కొలసి రెండు పదిహేను చూడండి. ముగింపులోకి వచ్చి ఉన్నాం. చూడండి, కొలసి రెండు పదిహేను చూద్దాం. ఆ మాట చూడండి. ఈరోజు సిలువ చెంతకు నువ్వు వస్తే, సిలువ అనగా ఒక రకంగా ఆలోచన చేస్తే విజయానికి సాదృశ్యము. ఈరోజు మనము గెలవాలని ఆయన మనం గెలిపించుటకు ఆయన ఓడిపోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మనమందరం గెలవాలని, విజయవీరులుగా నిలబడాలని ఆయన ఏం చేసిండంటే ఆయన మ్రాను పైన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టున్నాడు. చూడండి, కొలసి కొలసీలకు రాసిన పత్రిక మనము ఈ మాట చూసుకొని ప్రారంభపూర్వకంగా ముగింపులోనికి వచ్చేద్దాం. రెండవ అధ్యాయము పదిహేనవ వచనము, పదమూడు పద్నాలుగు ఉండదు, పదమూడు నుంచి చదువుతున్నాం చూడండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రములను మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డమేమీ లేకుండా దాన్ని ఎత్తి వేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధాలునుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని బట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరచెను. ఈరోజు సిలువ అనగా విజయము.
విజయము. ఈరోజు నీ నా ప్రతి పాపములో పడి నేను గెలవలేను, నేను చేయలేను, ఇగో నేను నాలో పాపం ఉంది, నాలో లోపం ఉంది, ఇగో నేను దేనికి పనికిరాను, నేను ఒక వేస్ట్ కానీ లేకపోతే ఒక రకంగా నేను దేనికి యోగ్యుడను కాను, నాలో ఏ మంచి లేదు, నేను తాగుబోతును, వ్యభిచారిని, దొంగను, ఒక హంతకుడను, ఒక దూషకుడను అని నువ్వు నేను కృంగిపోతున్నావా? అయితే ఇది ఒక శుభవార్త. నీ నా కొరకు కల్వరి శిలువలో ఆయన తన రక్తాన్ని దారబోశాడు. నువ్వు గెలువుట కొరకు ఆయన శిలువ మీద మన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ప్రాణాన్ని త్యాగము చేశాడు. ఎందుకంటే నువ్వు నేను గెలవాలని. అందుకే బరబ్బను విడిపించుటకు ఆయన మ్రాను మీదకి మ్రాను మీదకి ఎక్కాడు. ఈరోజు ఒక బరబ్బ లెక్క నువ్వు నేను జీవిస్తున్నామా? అయితే ఈరోజు బరబ్బకు కలిగిన విడుదల నీకు నాకు దొరకబోతుంది. ఎప్పుడు? సిలువ వైపు చూస్తే, సిలువను ఆ మ్రాను మీద చనిపోయిన యేసయ్యను సొంత రక్షకుడిగా నువ్వు నేను అంగీకరిస్తే జీవితంలో మనకు విజయాన్ని ఇస్తాడు. మనకు ఒక పరలోక రాజ్యానికి ఒక మార్గంగా ఒక విజయం మనకు దొరికిందని, ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు, ఆ యొక్క పరలోకమే మనకు శాశ్వతమని దేవుని మాటల ద్వారా మనము ఎంతగానో తెలుసుకున్నాం. కాబట్టి సిలువ ద్వారా మనకు ఆశీర్వాదం కనుక వస్తుందండి. సిలువ అనగా ఆశీర్వాదానికి గుర్తు. ఈ సిలువ ద్వారా మనకు ఆశీర్వాదం వస్తుంది. ఈ సిలువ ద్వారా అన్యులమైన మనము, ఏ యోగ్యత లేని మనకు దేవుడు ఆశీర్వదించున్నాడు. గలతీ మూడు పద్నాలుగు మీరు లేఖనం ధ్యానం చేసుకోండి, అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఆది కాండము పన్నెండు రెండు చూడండి, అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఆశీర్వదించడానికి దేవుడు అబ్రామును అన్య కుటుంబం నుంచి పిలుచుకున్నాడు, అనేకులకు ఆశీర్వాదకంగా నిలబెట్టుకున్నాడు. ఈరోజు సిలువ వైపు నువ్వు నేను చూస్తే, ఈరోజు నువ్వు నేను సిలువ వైపు చూస్తే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టుకుంటాడు. కాబట్టి ఇంతవరకు దాకా కొన్ని మాటలు మనము గ్రంథముల నుండి మనం ధ్యానం చేసుకున్నాం. సిలువను గురించిన మాటలు నశించుతున్న వారికి వెర్రితనముగా కనబడతాయంట. మరి దేవుని గురించిన వారికి, దేవుడే ఆయన లోకరక్షకుడని తెలిసిన వారికి శక్తిగా ఉంటుందంట. మరి ఆయన సిలువ అనగా శక్తి అని చూసుకున్నాం, సిలువ అనగా సమాధానం అని చూసుకున్నాం, సిలువ అనగా ఒక సంధి అని నేర్చుకున్నాం, సిలువ అనగా విధేయత అని నేర్చుకున్నాం, సిలువ అనగా సహించుట అని నేర్చుకున్నాం, సిలువ అనగా విజయానికి గుర్తు అని తెలుసుకున్నాం. ఈరోజు మరి మనకు గురి ఒక సిలువ. ఎందుకు సిలువ అంటే ఆ సిలువ మ్రాను మీద నిన్ను నన్ను ప్రేమించిన యేసయ్య మరణించున్నాడు. ఎవరి కొరకంటే మనందరి కొరకు, యావత్ ప్రపంచం కొరకు మరణించున్నాడు ఆయన. అందుకే ఆ రక్తంలో మన పాపాలు కడుక్కుందాం, ఆ పరమునకు ఆయన చెంతకు చేర్చుకుందాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన అవకాశాన్ని మనమందరము ప్రార్థనపూర్వకంగా ముగింపులకు వద్దాం. తల వంచండి. ఆ సిలువను గురించిన మాటల గురించి ఒక మాట ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, నీ దివ్యమైన ఈ ఉదయకాల సమయంలో నీ కృపా సన్నిధి యొద్దకు మేము వచ్చున్నాం. సిలువను గురించిన మాటలు కొన్ని మేము ధ్యానము చేసుకున్నాం మా ప్రభువా. మరి సిలువ అనగా ఏమిటి, ఏ రీతిగా బైబిల్లో నీ భక్తుల చేత నీ పరిశుద్ధాత్మ చేత రాయించున్నావో మేము గ్రహించున్నాం, తెలుసుకున్నాం. అవి విన్న ప్రతి మాట మా హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయమని, కుడి వచ్చిన ప్రతి ఒక్కరిని ఈ జూమ్ కాల్లో నీ వాక్యము వింటున్న నీ బిడ్డలందరికీ నీ సిలువ వైపు చూసే కృపను దయచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడును ఈరోజు జరుగుతున్న ప్రతి ఆరాధనకును, సకల పరిశుద్ధులకును, అనేక దైవజనులకును ఈ దినమంతయు తోడుగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. God bless you. Thank you all of you.